హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు బ్లౌజ్కి హ్యాండ్స్ కరెక్ట్గా ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. ఎక్కువ తక్కువ లేకుండా రెండు రకాలుగా, రెండు హ్యాండ్స్ రెండు విధాలుగా చూపిస్తాను. ఫస్ట్ ఇది ఎడమ చెయ్యి ఇట్లా సమానంగా ఉందో లేదో చూసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా. ఇది ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది, చంక డౌన్ డౌన్ వైపు కట్ చేశాను. మధ్యలోకి ఘాటు పెట్టుకోండి. క్రాస్ తీసుకున్నది ఫ్రంట్ వైపు ముందు వైపు వచ్చేటట్టు షోల్డర్ మధ్యలోకి పెట్టి జాయింట్ చేసుకోండి. ఇట్లా కరెక్ట్ హ్యాండ్స్ కరెక్ట్గా జాయింట్ చేయకపోతే, హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే అది అనేది మళ్ళీ సైడ్ జాయింట్లు వేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఏది తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మళ్ళీ అక్కడ సమానంగా రాదనమాట. అందుకని ముందే హ్యాండ్స్ సమానంగా, అంటే జాయింట్లు వేసాం కదా బ్లౌజ్కి, మనం చంకకి ముక్కలు సరిపోకపోతే జాయింట్లు వేసినప్పుడు అలా కొంచెం ఎక్కువ తక్కువ వస్తాయి. అది చూసి ఇట్లా చేతులు జాయింట్ వేసుకునేటప్పుడు చూసి చూసి సరి చేసుకోండి. ఇలా అయితే కరెక్ట్గా సమానంగా వచ్చింది రెండు వైపులా. పాదం ఒక పాదం ఖర్చు వదిలిపెట్టి కుట్టు వేసుకోండి, ఎందుకంటే హ్యాండ్స్ దగ్గర ఎక్కువ ఖర్చు ఉండదు కదా చంక రౌండ్ దగ్గర. దాని మీదే డబుల్ కుట్టు వేసేసుకోండి, అంతే. చూడండి నీట్గా ఎలా వచ్చిందో. ఇలా చంకగా ముక్కలు వేసినప్పుడే అట్లా ఎక్కువ తక్కువ వస్తుంది, అది గమనించి వేసుకోండి. ఇది అటువైపు నుంచి, ఇది షోల్డర్ మధ్యలో కాకుండా ఇక్కడ మధ్యలో పెట్టుకొని ఘాటు పెట్టింది మధ్యలోకి వచ్చి పెట్టి ఇట్లా క్లాత్ని చివరికి ఇలా సరిపోయిందా లేదా చూసుకోండి. సరిపోకపోతే నేను చూసి జాయింట్లు వేసాను, కరెక్ట్గా సరిపోయింది. చూడండి వీడియోలో చూపించినట్లు ఇలా కిందది చేత్తో జరుపుకోవాలండి, ఎప్పుడు లాక్కూడదు. పైనది తిప్పుకుంటూ కిందది జరుపుకుంటూ ఇలా కుట్టాలి, లేకపోతే సాగిపోయిద్ది.
షోల్డర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆపి మళ్ళీ సరి చేసుకోండి. ఇట్లా బ్యాక్ పార్ట్లో వైపు కుట్టేటప్పుడు కొంచెం పక్కన క్లాత్ పడిదే అవకాశం ఉండిద్ది, అలా పడకుండా కుట్టుకోండి. ఇప్పుడు తిప్పి రెండో కుట్టు వేయండి. ఇలా వేసుకోవడం వల్ల సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా చంకలో ప్లస్ గుర్తు వచ్చిద్ది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కరెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వేసుకుంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంటుంది చేయి రౌండ్ దగ్గర. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.